ఇప్పుడు ఈ క్రీపర్స్లో ఎలా ఉంటుందంటే యూనిసెక్షువల్ ఫ్లవర్స్, అంటే male flowers female flowers separate సపరేట్గా ఉంటాయి. ఇది ఎలాగో మీకు నేను వివరంగా చూపిస్తాను. ఇప్పుడు ఇది చూడండి, ఇది నేతిబీర చెట్టు అండి. ఇది నేతిబీర చెట్టు. ఓకే, ఈ నేతిబీర చెట్టులో ఇవి మేల్ ఫ్లవర్స్. మీరు వెనక పక్క చూడండి, ఇక్కడ పిందె లేదు. ఓకేనా? ఇదిగోండి, ఇది మేల్ ఫ్లవర్, దీనికి పిందె లేదు చూడండి. ఇదిగో ఇంకోటి చూపిస్తాను, ఇదిగోండి, దీనికి కూడా పిందె లేదు. ఓకేనా? ఇది మేల్ ఫ్లవర్. మరి ఫిమేల్ ఫ్లవర్ ఏంటి? ఇదిగోండి, ఇది ఫిమేల్ ఫ్లవర్, దీనికి పిందె ఉంది. ఇది మీరు అనుకుంటున్నారు కాయ అనుకుంటున్నారు, ఇది పిందె. ఆ పిందె పూలు ఆడపూలు అనమాట. ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ ఒక ఆడపువ్వు ఉంది. ఇదిగోండి, ఇక్కడ చిన్న పువ్వు ఉంది. ఇదిగోండి చూసారా? ఇగో ఇది ఆడపువ్వు, ఇది మొగ్గ, ఇంకా వి వికసించలేదు. ఇది ఆడపువ్వు, ఇదేమో మగ పువ్వు. ఓకే, మీకు ఇప్పుడు రెండు బాగా క్లియర్గా అర్థమై ఉంటాయి. ఈ పిందెలు ఉన్నవన్నీ ఇవి పిందెలు అనుకోవద్దు, ఇవి ఆడపూలు అనమాట. సో ఇది ఆడపువ్వు, ఇది మగ పువ్వు. ఇప్పుడు నేను వీటిని, ఇప్పుడు ఇన్సెక్ట్స్ అనేవి కూడా రాలేదనుకోండి, ఇప్పుడు ప్రతిసారి ఇన్సెక్ట్స్ వీటి మీద వీటి వాళ్తాయని గ్యారంటీ లేదు. మనం గ్యారంటీగా వీటి రెండింటి మధ్య Pollination చేసి నేను పిందెలు తెప్పించగలను. ఆల్రెడీ నేను తెప్పించిన పిందెలు మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది నేను హ్యాండ్తో పాలినేట్ చేసి తీసుకొచ్చిన పిందె. ఇది నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఈ పిందె నుంచి కాయ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్. నేను నైంటీ నైన్ కాదు హండ్రెడ్ కూడా చెప్పగలను. సో దీంట్లో ఏంటంటే మనం నేను చేశానన్నమాట కృత్రిమ పద్ధతిలో నేను Pollination చేసి మగ పువ్వు ఆడ పువ్వును కలిపి దాని ద్వారా పిందె. ఇప్పుడు ఎట్లాగైతే ఫెర్టిలిటీ సెంటర్ అంటారని చూడండి, అట్లాగా మా సిస్టర్ నన్ను ఎప్పుడు ఎక్కిరిస్తూ ఉంటుంది, నువ్వు ఒక ఫెర్టిలిటీ సెంటర్ ఓపెన్ చేయవే, నీకు చాలా గిరాకీ ఉంటుంది అని. అట్లాగా ఇది కూడా నేను మేల్ ఫిమేల్ ఫ్లవర్స్ని పాలినేట్ చేసి ఇలాగా పిందెలు వస్తాయి. సో మీకు ఏంటంటే ఒక్క పువ్వు కూడా వేస్ట్ కాదు, ఒక్క పిందె కూడా అంటే ఒక లక్ ఏంటంటే మనకు మేల్ ఫ్లవర్ ఉండాలి ఆ టైంలో. ఒక్కొక్కసారి మేల్ ఫ్లవర్ దొరకదు, అది వేరే సంగతి. పూస్తే మాత్రం మీరు ఛాన్సెస్ తీసుకోవద్దు, ఏదో ఇన్సెక్ట్ వస్తుంది ఆ పాలినేట్ అంటే మీకు ఎక్కువ కావాలనుకుంటే కాయలు మీకు ఆల్మోస్ట్ అన్నీ నైంటీ పర్సెంట్ మీరు పొందాలనుకుంటే మాత్రం మీరు వేస్ట్ చేయకండి. ఆ కీటకాలు వస్తాయో రావో మనకు తెలియదు, వీలైనంతకు మీరే ట్రై చేయండి. ఒకటి చాలా థ్రిల్లింగ్ ఉంటుందండి, ఇది చెప్తే చాలా థ్రిల్లింగ్ ఉంటుంది. ఎందుకంటే మనుషుల్లో వన్ను జంతువులు మనం చేయలేము. మొక్కలంటే దీనికి డాక్టర్ డిగ్రీలు అక్కర్లేదు, అది ఎవరు మనకు కేసు కూడా బెటర్ వీటి మీద చేస్తే కనుక. సో మనం హ్యాపీగా ఒక ఎక్స్పెరిమెంట్ చేయండి, మీకు ఆనందం చాలా వేరుగా ఉంటుంది. ఆ పిందె పుడితే మనమే పుట్టించినట్టు అనమాట. ఇది మా సిస్టర్ అంటూ ఉంటుంది అనమాట, ఏ వాటికి పేర్లు కూడా పెట్టవే అని.
అట్లా చాలా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇది. హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు, నేను చెప్తున్నాను. మీకు ఆల్మోస్ట్ పూలన్నీ వేస్ట్ కాకుండా మీకు పిందెలు వస్తాయి, వాళ్ళ కాయలు వస్తాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు నేను మీకు కట్ చేస్తున్నానండి. ఈ మేల్ ఫ్లవర్ కట్ చేస్తున్నాను. దీన్ని తీసి ఎలాగ నేను ఆ ఫిమేల్ ఫ్లవర్కి Pollination చేస్తానో చూపిస్తాను.
వెళ్ళండి మేడం, అట్లా నడుచుకుంటూ వెళ్ళండి.
ఇదిగోండి, ఇదిగోండి చూసారా? ఇప్పుడు ఇది కూడా నేతి బెర్రీ చెట్టే. ఇప్పుడు దీంట్లో ఫిమేల్ ఫ్లవర్ రెడీగా లేదు మనకు. సో ఇది కూడా నేతి బెర్రీ చెట్టే, ఇది మేల్ ఫ్లవర్. ఓకేనా? ఇదిగోండి, ఇది ఫిమేల్ ఫ్లవర్. దీనికి పిందె కనిపిస్తుందా మీకు? పిందె చూడండి, పిందె. ఇది కూడా ఫిమేల్ ఫ్లవర్, ఇది నిన్నటిది. ఇది కూడా ఫిమేల్ ఫ్లవరు. దీనికి ఫిమేల్ ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి. ఒక జాగ్రత్త ఏంటంటే జనరల్గా ఈ తీగ జాతుల్లో ఏమవుతుందంటే రాత్రిపూట వికసిస్తాయి పూలు, ఆఫ్టర్ సెవెన్ సెవెన్ తర్వాత వికసిస్తాయి తీగ జాతుల్లో చెప్తున్నాను. సో మనం ఏం చేయాలంటే బిఫోర్ ఎయిట్ పొద్దున, జనరల్గా పొద్దున పూట వచ్చేసి చేసేయాలి Pollination. అంటే అదంతా ముడుచుకుపోయిన తర్వాత, ఇలా అంతా ముడుచుకుపోయింది అనుకోండి, ఇక్కడ చేసి వేస్ట్. ఆ ఫ్లవర్ ఓపెన్ ఉండాలి, మేల్ ఫ్లవర్ ఓపెన్ ఉండాలి, ఫిమేల్ ఫ్లవరు ఓపెన్ ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి. అప్పుడే ఇది సాధ్యమవుతుంది. అంటే ఏదో ఒక టైంలో దాన్ని బలవంతంగా ఓపెన్ చేయడం కాదు. ఇప్పుడు చూడండి ఫ్రెష్గా ఉంది ఈ ఫ్లవర్, ఇది ఫ్రెష్గా ఉంది. ఇలా ఉన్నప్పుడు నేనేం చేస్తానంటే, మీరు రెక్కలు తుంచేసినా సరే నేను తుంచను, గో ఇలా ఫోల్డ్ చేసేస్తాను మొత్తం రెక్కలన్నింటినీ ఇట్లా క్లోజ్ పట్టుకున్నాను. చూసారా, రెక్కలన్నింటినీ ముడిచి పట్టుకున్నాను ఇలా పట్టుకుని. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే, ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఫీమేల్ ఫ్లవర్ తెంపకండి దయచేసి. ఫీమేల్ ఫ్లవర్ కాయ అవుతుంది, మేల్ ఫ్లవరే తెంపాలి, చూసుకొని తెంపాలి. మీరు ఏ రెండు పూలుల్లో ఏదో ఒకటి తెంపేసి ఒకదానికి రుద్దేస్తే రాదు. మేల్ ఫ్లవరే కట్ చేయాలి, ఫిమేల్ ఫ్లవర్ చెట్టుకే ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి ఈ విషయం, ఎందుకంటే అది కాయ అక్కడి నుంచి వస్తుంది అందుకని. సో ఇది దీన్ని ఇట్లా పట్టుకున్నాను, పట్టుకొని దీన్ని స్లోగా ఇలా టచ్ చేసి ఇలా డెలికేట్గా నెమ్మదిగా రబ్ చేయాలన్నమాట. ఇట్లా ఇట్లా రబ్ చేయాలి, ఇట్లా స్లోగా. మీరు ఎక్కువ ఫోర్స్ ఉపయోగించకండి ఊడొచ్చేటట్టు. స్లోలీ డెలికేట్లీ రబ్ చేయాలి ఇలా, చాలు. ఇలా రబ్ చేస్తే చాలు. ఓకేనా? వదిలేయండి. దీన్ని మీరు ఏం చేస్తారంటే మార్క్ చేసి పెట్టుకోండి. మీకు మీ కన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను, మార్క్ చేయండి. మార్క్ ఏదో ఒకలాగా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ ఫ్లవర్కి నేను పాలినేట్ చేశాను, హ్యాండ్ Pollination చేశాను అని మార్క్ చేసుకొని మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ అది అవుతుంది, నేను గ్యారంటీ ఇస్తున్నాను మీకు. సో దీనివల్ల ఏమవుతుందంటే మీ ఫ్లవర్స్ వేస్ట్ గో. ఎందుకు నేను రెండు మూడు పెట్టమని చెప్పాను? ఇప్పుడు చూడండి, దీనికి అన్ని ఫిమేల్ ఫ్లవర్స్ వచ్చాయి, దానికేమో మేల్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇప్పుడు ఈ చెట్టుకు ఫిమేల్, ఇప్పుడు అన్నీ వేస్ట్ అయిపోయి ఉండేవి. ఒకవేళ నాకు ఆ చెట్టు లేకపోయి ఉంటే ఇవన్నీ చూడండి ఎండిపోయి రాలిపోయి ఉండేవి.
సో దీనికి మ్యాక్సిమం తీసుకురావాలంటే మేల్ కావాలి, ఫీమేల్ రెండూ కావాలి. మనము రెండు మూడు చెట్లు పెంచుకోవడం వల్ల ఇది ఒక ఉపయోగం. కంపల్సరీ పెంచాలి కూడా. ఒకే చెట్టుకు రాలేదు కదా. ఇప్పుడు ఒకవేళ నేను ఇది తెచ్చి ఉండకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఇది పిందె ఉండేది కాదు, ఇది వాడిపోయి ఉండేది, రాలిపోయి ఉండేది. సో హండ్రెడ్ పర్సెంట్ మనం దీన్ని కూడా కాయ చేయాలనుకున్నాం. చేయాలనుకుంటే మనకు లేదు రెడీగా, ఈ చెట్లో లేవు, ఆ చెట్లో ఉన్నాయి. సో అక్కడి నుంచి తెంపి తీసుకొచ్చా. రెండు ఒకే జాతి కాబట్టి నో ప్రాబ్లం, ఇది యాక్సెప్ట్ చేస్తుంది, ఇది యాక్సెప్ట్ చేస్తుంది. ఓకేనా, మీకు అర్థం? ఇంకో దీంట్లో చూడండి, నేను ఈ మధ్య చేసింది ఇదిగోండి, చూసారా, ఇది నేను హ్యాండ్ పాలినేట్ చేశాను.